Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మరొక తరుణము ప్రభు యొక్క మహాకృప చేత మరి ఈ దినము మనందరికీ ఇవ్వబడింది. ఈ రోజున మనము ఇంకా సజీవుల లెక్కలో ఉన్నాము అనంటే, ఇంకా ఆరోగ్యం కలిగి ఉన్నాము అనంటే, ఇంకా ఊపిరి కలిగి ఉన్నాము అనంటే, ఇలాగనే ఆనందంగా ఉన్నాము అనంటే, వాక్యం వింటున్నాము అనంటే, వీటన్నిటి వెనుక ఒకే ఒక కారణం ఉంది, అది దేవుని కృప. ఆ కృపను వార్తగా మీకు అందించడానికి ఈ KRUPA VARTHA ఛానల్కి మీ అందరినీ ప్రేమపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఈ రోజున రండి, దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక మంచి మాట తీసుకుందాం. లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి మాట. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయవలెనని ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ప్రభు ఈ వాక్యము ద్వారా మనందరితో మాట్లాడును గాక. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయవలెనని, ఏం చేయాలంట? విసుగక నిత్యము ప్రార్థన చేయాలంట. ఏ రోజైనా సరే ప్రార్థనలో మనిషికి విసుగు రాకూడదు. ప్రార్థన అంటే పెద్ద విసుగుతో కూడిన పని చాలా మందికి. ప్రార్థన అంటే కొంతమందికి ఆనందం, ప్రార్థన అంటే కొంతమందికి పరలోకం, ప్రార్థన అంటే కొంతమందికి పరవశం, దేవునితో గడిపే మధుర క్షణం ప్రార్థన. కానీ చాలా మందికి విసుగు. ప్రార్థనలోని మహా అయితే 5 నిమిషాలు వాళ్ళు ఉండడం చాలా కష్టం. ఇవాళ దేవునికి చాలా త్యాగం చేశానని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఈ లోకంలో ఉన్నారు, క్రైస్తవుల్లో ఉన్నారు, భక్తుల్లో ఉన్నారు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ప్రార్థనలో విసుగు ఉండకూడదంట. ప్రార్థనలో విసుగు ఉండకూడదు. ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆనందంగా ప్రార్థన చేయాలి. చాలాసార్లు చూడండి, యవనస్తులకి చెప్పి చూడండి, పిల్లలకి చెప్పి చూడండి, లేకపోతే కొంతమంది భర్త గారులు, నేను చేసుకుంటాలే నాకు తెలుసా అంటారు, ఏ నీకు కనపడాలా అని అంటారు. ఇలా రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రార్థన అంటే విసుగు, వాళ్ళకి ప్రార్థన చేయబుద్ధి కాదు. చూడండి, భోజనాలు ప్రార్థనకి వచ్చినంత మంది ఉపవాస ప్రార్థనకి రారు. ఎందుకంటే అక్కడ ప్రార్థన ఒకటే ఉంటుంది, ఇంకా ఏది ఉండదు కాబట్టి. మరి దేవుని యొక్క సన్నిధిలోని దేవుడి యొక్క వాక్యం చెప్తుందంటే, విసుగక నిత్యము ప్రార్థన చేయాలంట. ఒక ఆయన తన యొక్క స్నేహితుని కోసము ప్రార్థన చేస్తున్నాడు. ఆయన యవ్వన కాలంలో ప్రార్థన మొదలెట్టాడు. ఏమని అంటే, ప్రభువా, ఈ నా స్నేహితుడు, మరి నాయన మేము చిన్నప్పటి నుంచి బాల్యం నుండి స్నేహితులం నాయన, మరి యొక్క స్నేహితుడు నాయన అన్ని విషయాలు నాకు తోడుగా ఉన్నాడయ్యా, అన్ని విధాలుగా నాకు తోడుగా ఉన్నాడయ్యా. మరి ఈ సమయంలో ఆయనకి లేనిది ఏంటంటే రక్షణ అయ్యా. ఆయన రక్షించబడలేదయ్యా. మరి ఒకవేళ ఈయన ఎప్పుడైనా సరే మరి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే నరకానికి వెళ్ళిపోతాడయ్యా, దయచేసి ఆయనకి రక్షణ ఇవ్వయ్యా, ఆయనకి మారు మనసు ఇవ్వయ్యా అని చెప్పేవాడంట. అలాగనే స్నేహితుడికి కూడా చెప్పేవాడు, అరే నువ్వు మారు మనసు పొందురా, ఇక్కడ ఎలాగైతే మనం కలిసి ఉన్నాము, ఎక్కడ ఎలాగైతే స్నేహితులుగా ఉన్నాము, ఇక్కడ ఎలాగైతే మనము ఒకరికొకరు మరి ప్రతిరోజు సంతోషంగా గడుపుతున్నాము, అలాగనే ఈ లోకయాత్ర ముగించిన తర్వాత కూడా పరలోకంలో కూడా ఇంతే సంతోషంగా కలిసి ఉందాంరా అని చెప్తే ఆయన లైట్ తీసుకునేవాడు, ఆ చేద్దాం లేరా అనేవాడంట. అయితే ఆయన విసుగక నిత్యము ఆ తన స్నేహితుని కొరకు ప్రార్థన చేస్తూనే ఉండేవాడంట ఎప్పుడు కూడాను. అలా ప్రార్థన ఎంతకాలం చేశాడో తెలుసా? 38 సంవత్సరాలు చేశాడంట అండి. ఆ యవ్వన కాలం మొదలుకొని 38 సంవత్సరాలు అంటే ఇంచుమించు 40 అనుకోండి, రెండు కలిపితే 40 సంవత్సరాల ప్రార్థన తర్వాత కూడా ఆయన మారు మనసు పొందలేదు. అయితే మారు మనసు పొందకపోయినా సరే తన చివరి ఊపిరి వరకు ఆయన ప్రార్థన చేస్తూనే ఉన్నాడట. చేస్తూ ఉండగా ఒకానొక దినమున ఆయన తీవ్రమైన వ్యాధి కలిగి మరి మంచం మీద చివరి క్షణాలకు వచ్చాడు ప్రార్థన చేస్తున్న వ్యక్తి. అప్పుడు అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి పరామర్శించడానికి అవకాశం ఇస్తున్నారు. డాక్టర్ గారు అన్నారు, ఆయన మాట్లాడించొద్దండి, దయచేసి ఎవరిని ఆయన దగ్గరికి వెళ్ళనివ్వద్దండి అని అన్నారు. అప్పుడు ఆ యొక్క వ్యక్తి కోరుకున్నది ఎవరినో తెలుసా? తన స్నేహితుడిని. ఆ స్నేహితుడిని మాత్రం ఒకసారి నా దగ్గరికి పంపించండి ప్లీజ్ అని అన్నాడంట. ఆ నీరసంలో, ఆ మాట రాని తనంలో, ఆ ప్రాణంతో పోరాడుతున్న తనంలో కూడా ఆ స్నేహితుడిని పిలిపించుకున్నాడు. పిలిపించుకొని అంటున్నాడు, రే నేను నీకోసం 38 సంవత్సరాలుగా విసుకక నీకోసం ప్రార్థన చేశాను రా, ఇప్పుడైనా దేవుణ్ణి నమ్ముకోవా అన్నాడంట. ఒరే పిచ్చోడా, నేను ఎప్పుడో దేవుణ్ణి నమ్ముకున్నాను రా, నువ్వు ఎప్పుడైతే నువ్వు మోకాలేసి నా కోసం ప్రార్థన చేసి ప్రతిరోజు నాకు చెప్తూ ఉండేవాడువో, ప్రతిరోజు విసుకక నాకు సువార్త చెప్తూ ఉండేవాడువో, అలా నువ్వు ప్రార్థన చేయడం నాకు ఇష్టం రా, అందుకనే నేను మారు మనసు పొందినప్పటికీ కూడా బాప్తిసానికని ఇవేమి ఒప్పుకోకుండా ఇలా ఉన్నాను రా. నేను ఎప్పుడో నీ దేవుడు నీ ప్రార్థన ఆలకించాడురా, నాకు మారు మనసు ఇచ్చాడురా, రక్షణ ఇచ్చాడురా అని ఒప్పుకున్నాడు. ఇక బాప్తిసం లోకంలోని మరి అందరికీ సాక్షార్థమైన బాప్తిసం ఒకటే పొందలేదురా, నేను ఇప్పుడే బాప్తిసం కూడా పొందుతానురా అని తన యొక్క స్నేహితుడి చేతిలోని చేయి వేశాడు. ఎప్పుడైతే ఆ చేయి వేశాడో ఆయన సంతోషంగా సంతృప్తిగా తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు. అనగా ప్రాణం పోయినంత వరకు విసుగక ప్రార్థన చేశాడు ఆయన. ఈ రోజున ఏ విషయంలోనైనా సరే పట్టుదల లేదు ప్రార్థనలో, ఒక గట్టిగా మరి ఒక నిర్ణయం లేదు ప్రార్థనలో. ఈ జనవరి 1 నాడు తీసుకుంటారు ఒక నిర్ణయం, ఈ రోజు నుండి నేను ప్రార్థన చేస్తాను, ప్రతిరోజు ప్రార్థన చేస్తాను అంటారు. ఇగో ఈ రోజు నుంచి నేను గంట ప్రార్థన చేస్తాను అంటారు. ఈ రోజు నుంచి 3 పూట్ల ప్రార్థన చేస్తాను అంటారు. ఇలాగ రకరకాల నిర్ణయాలు తీసుకుంటారు. కానీ వారం తర్వాత వాళ్ళ నిర్ణయాలన్నీ కూడా గాలిలో కలిసిపోయేవిగా, వాళ్ళే మర్చిపోయేవిగా ఉంటాయి. ఎందుకు అనంటే దాని మీద వాళ్ళకి ఆశ, ఆకాంక్ష, పట్టుదల లేదు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే విసుగక నిత్యము ప్రార్థన చేయాలంట. విసుగక నిత్యము ప్రార్థన చేసేవారిగా ఉండాలని దేవుని ఒక వాక్యం చెప్తుంది. ఒక అమ్మమ్మ ఉందంట. అమ్మమ్మ వాళ్ళ మనవరాలకి, వాళ్ళ అత్త ముందు వాళ్ళ అమ్మకి ఎప్పుడు కూడా ప్రార్థనలు నలిపి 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 ఉంచితే ఆమె చక్కటి భక్తురాలుగా తయారైంది. తరువాత కాలంలోని మూడో జనరేషన్ వచ్చారు కదా, సెల్ ఫోన్ జనరేషన్ వీళ్ళంతా. మరి సెల్ ఫోన్ జనరేషన్ ఎవరిని లెక్క చేయరు, వీళ్ళు ఎవరిని పట్టించుకోరు. ప్రార్థన చేయమంటే వాళ్ళు విసుగుగా ప్రార్థన చేయకపోవడం తర్వాత సంగతి, ముందు మనల్ని విసుక్కుంటారు. నీ పని నువ్వు చూసుకో, నీకు అవసరమా, మేము ప్రార్థన చేస్తలేదా, మాకు ప్రార్థన చేయాలి మాకు తెలీదా, నువ్వు చెప్పాలా, ఇలాగ మాట్లాడే యవనస్తుల జనరేషన్ ఇప్పుడు వచ్చింది. ఆ జనరేషన్ వచ్చినా సరే ముసలోళ్ళు గట్టోళ్ళు అండి ఓయ్, మరి వాళ్ళు చాలా పట్టుదల కలిగిన వాళ్ళు. ఏయ్ ప్రార్థన చేస్తావా లేదా అని గట్టిగా దబాయించేది. మరి ఆవిడ పెద్దరికాన్ని బట్టి, అమ్మ నాన్న భయాన్ని బట్టి మరి ఆ మనవరాలు నిత్యము ప్రార్థన చేసేది. ఆ మనవరాలకి ఎలాగుండేదంటే, ఎప్పుడైనా మా నాన్నమ్మ పడుకుంటే ఒక పచ్చడి బండతో కొట్టి చంపేద్దామా అన్నంత కోపం ఉండేదంట. ఈ ప్రార్థన చేయిస్తూ ఉంటే ఎప్పుడైనా చంపేద్దామా ముసలిదాన్ని అనిపించేదంట. అయితే ఆ మామగారు విడిచిపెట్టేవారు కాదు, ప్రార్థన చేయించేవారు. అలాగా అలాగా ప్రార్థన చేయగా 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 ఆ ప్రార్థనలో రుచి ఆ మనవరాలికి తెలిసింది. ఈసారి చెప్తే చేయడం కాదు, తనకు తానే చేయడం మొదలుపెట్టింది. ఆ తర్వాత స్థాయి ఎలాగెళ్ళిందంటే ప్రార్థన చేయకుండా ఉండలేనంతగా మారిపోయింది ఆ మనవరాలు. ఆ తర్వాత ఆ ప్రార్థన వల్ల ప్రార్థనాపరుడైన, భక్తిపరుడైన, యథార్థవంతుడైన మంచి భర్త వచ్చాడు.
ఆ మంచి భర్త ఎలాగొచ్చాడంటే ఈ ప్రార్థనా ఫలితమే. ఈ ప్రార్థనల ద్వారా ప్రభు ఆమెకు అనుగ్రహించారు. ఆ ప్రార్థనల ద్వారా అనుగ్రహించిన ఆ భర్త ఈమె కంటే మంచి ప్రార్థనాపరుడు. ఆమె ఒక రోజున మందిరంలో సాక్ష్యం చెప్తూ అన్నది, మా నాయనమ్మ మమ్మల్ని ప్రార్థన చేయమని విసిగించేది, కానీ ఇదేంటి నాయన ఈ ముసలిది మమ్మల్ని ఇలా విసిగిస్తుంది అని చాలాసార్లు నేను విసుక్కున్నాను. కానీ ఆ ప్రార్థనలో ఉన్న శక్తిని ఎప్పుడైతే గ్రహించానో, ఆ ప్రార్థనలో ఉన్న ఆ బలం ఎప్పుడైతే నాకు అర్థమైందో, ఆ తర్వాత నేనే ప్రార్థనా పరురాలుగా మారిపోయాను. తర్వాత నేను ప్రార్థన చేయకుండా ఉండలేనంత స్థితికి వెళ్ళిపోయాను. ఆ ప్రార్థనల ద్వారా దేవుడు నాకు మంచి భర్తనిచ్చాడు. ఎంత మంచి భర్తనంటే, నేనే ప్రార్థనలో అతిశయిస్తే నాకంటే ప్రార్థనాపరుడు, నాకంటే దేవునికి ఇష్టుడు, అంత మంచి భర్తని ఈ ప్రార్థనల ద్వారా ప్రభు నాకు ఇచ్చారు. మరి ఈ రోజున దేవుడు నీకు కూడా ఒక మాట చెప్తున్నాడు. నువ్వు ప్రార్థనలో ఇసుక్కుంటున్నావా? ప్రార్థన ఆత్మ నీలో ఉందా? ఒకరికి ప్రార్థన ఆత్మ ఉండదు. ఎందుకంటే దేవుడు ఆ ఆత్మ నీకు ఇచ్చినంత కాలము ఆ ఆత్మను నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ ప్రార్థన ఆత్మ తొలగిపోతుంది నీలో. ఆ ప్రార్థన ఆత్మ అంటే తెలుసా? మనకు యుక్తముగా ప్రార్థన చేయడం ఎలాగో తెలియదు. ఆత్మ తానే మన పక్షంగా ఉండి ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో మనతో కూడా ప్రార్థన చేయించే ఆత్మ. ఆ ఆత్మ ఆయన నిర్లక్ష్యం చేస్తే తర్వాత ప్రార్థన ఆత్మ నీలో లేకపోతే ఏదో ఏదో పొడి పొడి మాటలు మాట్లాడతావు, ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు, వచ్చి రాని పదాలు పలుకుతూ ఉంటావు. అందరికీ అర్థమవుతుంది నీకు ప్రార్థన లేదు, నీ జీవితంలో ప్రార్థన నీకు రాదు అని. ఈ రోజున నువ్వు ప్రార్థనలో విసుగక నిత్యము ఉండాలని దేవుని యొక్క వాక్యము చెప్తుంది. ఇక రెండోది, నువ్వు విసుగక ఉండాల్సిన సంగతి ఏంటంటే, గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనములో ప్రభు యొక్క మాటలు ఇలాగ రాయించబడ్డాయి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మనము మేలు చేయుట యందు విసుకక ఉందుము, మనము అలయక మేలు చేసితేమేని తగిన కాలమందు పంట కోతము. మేలు చేయక, మేలు చేయడంలో విసుక్కోకూడదంట. ఒకటి ప్రార్థన చేయడంలో విసుక్కోకూడదు, రెండోది మేలు చేయడంలో విసుక్కోకూడదంట అండి. ఒక మనిషికి మేలు చేసావంటే ఆ మేలు ఊరికనే పోదు. దేవుడు నువ్వు చేసిన మేలుకి, ఇగో దరిద్రులను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడని, ఆడు చేసిన మేలుకు ఆయన ప్రతి మేలు చేస్తాడని సామెతల గ్రంథం 19వ అధ్యాయంలో రాశారు ప్రభు. నువ్వు ఎప్పుడైతే మేలు చేస్తావో దేవుడు నీకు మేలు చేస్తాడు. మేలు చేయడంలో విసుక్కోవద్దు, విసుక్కోవద్దు. ఆ పొందేవాడు తగినవాడే అయితే, అర్హత ఉండేవాడే అయితే వాడికి మేలు చేయాలి, విసుక్కోకుండా మేలు చేయాలి. ఈ రోజున దేవుడు నిన్ను మేలు చేయగలిగిన స్థానంలో ఉంచాడేమో. దేవుడు ఎవరికైనా నువ్వు చేయి చాపగలిగినంత బలాన్ని, పిడికిల్ని ఇచ్చాడేమో. మంచి దీవించబడిన చేయిగా మార్చాడేమో. అయితే దాన్ని బిగించొద్దు, విడిచిపెట్టు. దేవుడు మరలా నింపుతాడు. దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను నదిలాగా ఉండమంటాడు, చెరువులాగా ఉండొద్దు అంటాడు. నది ప్రవహిస్తూనే ఉంటది, ప్రవహిస్తూనే ఉంటది, అందరి దాహం తీరుస్తుంది, పొలాలను పండిస్తుంది, అందరి అవసరాలు తీరుస్తుంది. మరి లోకంలోని అన్ని విషయాల్లో ఆ నీరు పనికి వస్తుంది. అలా ఉండాలి నువ్వు నదిలాగా. కానీ నువ్వు చెరువులాగా ఉండొద్దు. చెరువులోని ఉన్న స్థలంలోనే ఉంటాయి, అక్కడ కప్పలు ఉంటాయి, నాసు ఉంటుంది, పురుగులు ఉంటాయి, పనికి మాలిన ప్రతిదీ కూడా అందులోనే ఉంటుంది. ఒకవేళ వర్షాలు లేకపోతే ఎండిపోతుంది కూడా. కానీ నది పరిస్థితి అలా కాదు. అది ఎక్కడో కొండల్లో నుంచి, ఊటల్లో నుంచి పుట్టుకుంటూ వస్తూ ఉంటుంది. వర్షాలతోని ఎక్కువ సంబంధం ఉండదు, కొంచెమే సంబంధం. ఈ రోజున దేవుడు నిన్నేమంటాడంటే, మేలు చేయుట యందు విసుక్కుపోవద్దు, మేలు చేయుట యందు విసుక్కుపోవద్దు. దేవుని యొక్క వాక్యంలోని ఇగో ఇద్దరు మనుషులు వెళ్తున్నారంట. ఇద్దరు మనుషులు వెళ్తున్నారు. ఎక్కడ వెళ్తున్నారంటే ఒక మంచు ప్రదేశంలో వెళ్తున్నారు. అది బాగా మంచు కొండలు, మంచు కొండలు, గజగజ వణికిపోతున్నారు. ఈ చేతులు కొంకర్లు ఇలా తిరిగిపోతున్నాయి, ఆ చలికి కొంకర్లుగా తిరిగిపోతున్నాయి. అలాంటి పరిస్థితుల్లోని ఇద్దరు వెళ్తున్నారు. వాళ్ళకి సరైన ఆ పైన వేసుకోవడానికి ఆ కోట్లు, ఆ చలి కోట్లు అవి లేవు. వాళ్ళకి కావలసినంత ఇది లేదు. వాళ్ళు వెళ్తూ ఉండగా దారిలో ఒక వ్యక్తి మూలుగుతూ కనిపించాడు. వణికిపోతున్నాడు, ఇలాగైపోతున్నాడు. కానీ ఆయన ఇంకాసేపట్లో చనిపోవడానికి సిద్ధంగా ఉన్న మనిషి. అలాంటప్పుడు ఈ ఇద్దరిలో ఒక ఆయన అన్నాడంట, అరే రే వాడు చచ్చిపోతాడు రా, అని మనం తీసుకెళ్దాం రా అన్నాడు. నీకేమైనా పిచ్చా, నీకేమైనా పిచ్చా అని. ఇందులోని మనమే నడవలేకపోతున్నాము, ఈ మంచులో కాళ్ళు దిగబడిపోతున్నాయి, ఆయాసం వస్తుంది, ఇంకొక చలికి చేతులు కాళ్ళు ఇలా కొంకర్లు పోతున్నాయి. మరి ఇలాంటప్పుడు ఆడెవడో మోస్తానంటావంటే, ఆడెవడో తీసుకెళ్తారంటావేంటి, నీ సావు నువ్వు సావు, నేను మాత్రం మోయను అంటూ వెళ్ళిపోయాడంట. ఆ మేలులు నేను చేయడానికి నాకు ఇష్టం లేదు, నేను అన్నిటూ వెళ్ళిపోయాడంట. కానీ ఈయన అలాగ వెళ్ళడానికి ఇష్టం లేదు. వెళ్ళడానికి ఇష్టం లేకపోవడం వల్ల మరి ఆ వ్యక్తిని తీసి నిదానంగా చేతులు రుద్ది, కాళ్ళు రుద్ది తన భుజాల మీద వేసుకున్నాడంట. భుజాల మీద వేసుకొని ఆ మంచులోని పడతా లెగుస్తా నడుస్తానే ఉన్నాడంట.
ఆ ఆయాసానికి, ఆ బరువుకి, ఆ మంచు మెత్తగా ఉండడం వల్ల, కాలు లోతుకు వెళ్ళిపోవడం వల్ల ఆ చలికి ఆయాసం బాగా వస్తుంది ఆయనకి. ఆ ఆయాసం రావడంతో ఒళ్ళంతా వేడెక్కిపోతుంది. ఒళ్ళంతా వేడి పట్టడంతో చెమట రావడం మొదలుపెట్టింది. చలి తగ్గడం మొదలుపెట్టింది ఆయనకి. ఆ బరువుకి ఆయన భుజం మీద ఉండడం వల్ల ఈయన వేడి వెళ్ళి ఆయనకి వెట్ట కలిగించింది, ఆయనకి వేడి ఇచ్చింది. అలాగా అప్పటి వరకు చలితోని అలాగా చావడానికి సిద్ధమైన ఆ వ్యక్తిలోని కూడా వేడి రావడం మొదలుపెట్టింది. అప్పుడు కాసేపటికి ఆయనకి వేడి వచ్చింది. ఆయన దిగి, సహోదరుడా, నీకు వందనాలు, నువ్వెవరో నాకు తెలియదు కానీ నువ్వు నాకు మేలు చేసావయ్యా, నువ్వు నాకు మేలు చేసావయ్యా. నువ్వు కానీ నన్ను నీ భుజాన్ని వేసుకోకపోతే, నువ్వు నన్ను అక్కడ వదిలేసి ఉంటే ఈ పాటికి నేను ఖచ్చితంగా చచ్చిపోయేవాడినయ్యా, నీవు నన్ను బ్రతికించావయ్యా అంటూ కృతజ్ఞతలు చెప్పాడు. ఆయన నవ్వుకుంటూ సరేలే రా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే కొంత దూరం వెళ్ళాక మళ్ళీ ఒక మూలుగు వినబడుతుంది. ఈసారి ఎవరా అని చెప్పేసి మళ్ళా చూస్తే, ఇందాక ఎవడైతే నేను మేలు చేయను, నాకు అదంతా అవసరం లేదు అని వెళ్ళిపోయాడే, వాడికి చలి ఎక్కువైపోయి వాడు పడ్డాడు అక్కడ, వాడు పడిపోయాడు అక్కడ. ఈసారి రాయ్యా వాడిని భోజనం మోద్దాం అని చెప్తే ఆయన వెంటనే తప్పకుండా మోద్దాం, ఒకవేళ నువ్వు మోసి ఉండకపోతే నేను చచ్చి ఉండేవాడిని కదా, మరి తప్పకుండా అలయక మేలు చేద్దాం, ఎంతమందికి వీలైతే అంతమందికి మేలు చేద్దాం, ఆ మేలే మళ్ళా మన జీవితంలోకి వస్తుంది అని చెప్పేసి ఇద్దరు ఆయన్ని పట్టుకొని ఆ మంచు కొండల్లోనే పట్టుకుంటూ సురక్షితమైన స్థానానికి వెళ్తే అక్కడ ఆయనకి మెలకువ వచ్చింది. మెలకువ వచ్చి అక్కడ క్షమించండి అయ్యా, నేను మేలు చేస్తే నేనేదో నష్టపోతాను, నేనేదో అరిగిపోతాను అన్నట్టుగా అనుకున్నాను, కానీ మీరు మేలులోని ఇంత దాగి ఉందని నేను గ్రహించలేకపోయాను అని అన్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. రెండోది, విసుకక నిత్యము మేలు చేయాలి. మూడోది, ఇగో దేవుని యొక్క లేఖనాలలో యెషయా గ్రంథము 43వ అధ్యాయము 21వ వచనం, నా నిమిత్తము నేను నిర్మించుకున్న నా జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. యాకోబు, నీవు నాకు మొర్ర పెట్టుట లేదు, ఇశ్రాయేలు నన్ను గూర్చి నీవు విసికితివి కదా. దహన బలులు గాని, గొర్రెల మేకలు గాని, పిల్లలు గాని నా యొద్దకు తేలేదు. నీ బలుల చేత నన్ను ఘనపరచలేదు. నైవేద్యములు చేయవలని నేను నిన్ను బలవంతం చేయలేదు. ధూపం వేయవలని నేను నిన్ను విసిగించలేదు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇక్కడ మరొక విసుగు కనబడుతుంది. ఏంటంటే దేవునికి అర్పించాల్సినవి అర్పించట్లేదంట. ఇక ఎప్పుడు కూడా ఇవ్వడమేనా ఏంటి అనుకుంటున్నారంట.
అవును, ఇక్కడ ఒకటి మనిషికి మేలు చేయాలి, ఒకటి ప్రార్థనలో ఉండాలి, మూడోది దేవునికి దేవుని ఇవ్వాలంట. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే కైసరివి కైసరికి ఇవ్వాలి, దేవునివి దేవునికి ఇచ్చేయాలి. ఇక్కడ దేవుడు అంటాడు, నువ్వు నాకు ఏమంటాడు యాకోబు, నువ్వు నాకు మొర్ర పెట్టట్లేదు, ఇశ్రాయేలు నన్ను గురించి విసిగితివి కదా, దహన బలులుగా మేక పిల్లలను నా యొద్దకు తేలేదు, బలుల చేత నన్ను నువ్వు ఘనపరచలేదు అని దేవుని వాక్యం చెప్తుంది. దేవునికి ఇచ్చి ఘనపరచాలి, దేవునికి అర్పించి ఘనపరచాలి, విసుక్కోకూడదు. ఎందుకనంటే పొలానికి ఇస్తేనే పొలం మనకి పంట ఇస్తుంది. ఒక విత్తనం నాటితేనే ఆ చెట్టు మనకి ఫలాన్ని ఇస్తుంది. ఎప్పుడు కూడా ఇచ్చిన దాంట్లోనే దేవుడు అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ఈ రోజున మనం విసుక్కోక, మనం ఎప్పుడైతే అలాగ చేస్తామో, ప్రార్థన చేస్తాము, విసుకక ప్రజలకు మేలు చేస్తామో, విసుకక దేవునికి అర్పణలు అర్పిస్తామో, అప్పుడు మనము దీవించబడతాం. అలాగన మనం యొక్క అలవాట్లు మార్చుకుందాం, ప్రార్థన అలవాటుగా మార్చుకుందాం, మేలు చేయడం అలవాటుగా మార్చుకుందాం, ఇగో దేవునికి ఇవ్వడం అలవాటుగా మార్చుకుందాం. అప్పుడు మనము అందరికంటే దేవునికి ఇష్టలుగా మరి దేవుని సన్నిధిలోని ఉంటామని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇంకొక మాట ఇక్కడ ఉంది, కానీ సమయం అవుతుంది కాబట్టి మరి ఈ మాటలు మీ హృదయంలో పెట్టుకోండి, ఎప్పుడు విసుక్కోవద్దు. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించును గాక. Praise the Lord. వందనాలండి.